ఓం శ్రీ మాత్రే నమః. పూజ గదిలో చెంబు పాత్రలో తీర్థం ఉంచడం చేస్తుంటాం. సాధారణంగా పూజ గదిలో చెంబు లేదా మట్టి పాత్రలో నీటిని ఉంచడం చేయొచ్చు. ఇలా నీటిని ఉంచి ప్రార్థించడం ద్వారా సర్వదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. మహానైవేద్యం కంటే నీటిని ఉంచి పూజించడం ద్వారా దేవతలు సంతృప్తి చెందడంతో పాటు కోరిన వరాలు ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. రాగి చెంబులో మంచినీటిని ఉంచి మంత్రం పఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలుండవు. ప్రతిరోజు పూజ సమయంలో నీటిని ఉంచి తీర్థం సేవిస్తే సమస్త దోషాలుండవు. ఈ నీటిని రోజు మార్చి రోజు చెట్లకు పోయడం చేస్తుండాలి. ఇలా చేస్తే ఆ ఇంట ఉన్న నెగటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు గంటను మోగించడం ద్వారా దుష్ట శక్తులను, ప్రతికూల శక్తులను పారద్రోలేందుకు ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అలాగే పూజ సమయంలో ప్రకృతిని, పంచభూతాలను ఆరాధించడం ద్వారా ప్రతికూల శక్తులతో ఇబ్బందులుండవు. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.